ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కార్యక్రమాన్ని స్వాతంత్ర దినోత్సవం రోజున ప్రారంభించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు కూటమి ప్రభుత్వం ఈ హామీను అమలు చేస్తుంది. స్త్రీశక్తి పేరుతో అమలు చేయనున్న ఈ పథకానికి కేబినెట్ ఆమోదం తెలుపగా ఆగస్టు 15 నుంచి అమల్లోకి రానుంది. ఈ పథకం కింద మహిళలు రాష్ట్రంలో ఎక్కడి నుండి ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణం చేయవచ్చు. 5 రకాల బస్సుల్లో ఈ ఉచిత బస్సు ప్రయాణం వర్తించనుంది. Palle Velugu, ultra Palle Velugu express, metro express, city ordinary బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించనున్నామని ప్రభుత్వం చెప్పింది. ఈ పథకాన్ని సమర్థవంతంగా అమలు చేయాలనే చిత్తశుద్ధితో ఉన్నట్లుగా ప్రభుత్వం చెప్పింది. ఈ పథకం అమలులో ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండాలనే కారణంతో కొంత ఆలస్యం జరిగిందని తెలిపింది. మొత్తంగా 6,700 బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం అందుబాటులోకి వస్తుందని పేర్కొంది. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం కోసం ఏడాదికి 1,950 కోట్లు వ్యయమవుతుందని, అయినప్పటికీ ఇచ్చిన హామీ నిలబెట్టుకుంటామని తెలిపింది. మహిళలు ఉచిత ప్రయాణం సేవలు పొందడానికి Aadhaar card, voter card, ration కార్డులో ఏదో ఒకటి చూపించాలని తెలిపింది. అయితే ఏపీ నుంచి ఇతర రాష్ట్రాలకు వెళ్లే బస్సుల్లో మహిళలకు సరిహద్దు వరకే ఉచిత ప్రయాణం వర్తిస్తుందని స్పష్టం చేసింది. మహిళలతో పాటు ట్రాన్స్జెండర్లకు కూడా ఫ్రీ బస్సు పథకం వర్తిస్తుందని పేర్కొంది.